సర్వ ప్రాణి నామ్ సుఖినోభవంతు. అన్ని జీవరాశులు బాగుండాలి, వాటికి కావలసినటువంటి ఏర్పాట్లు మనం చెయ్యాలి. అది మన బాధ్యత కూడా. ఎప్పుడో ఒకరోజు రెండు రోజులో కాదు, మనకి ఓపిక ఉన్నంతకాలం అన్నిటికీ అది మనం చేయవలసిందే. ఎందుకంటే అది మన బాధ్యత. ఎస్, చూసారుగా, నిత్యం మీకున్న అందుబాటులో ఉన్నటువంటి విధంగా, తోచిన విధంగా, వాటికి ఉపయోగపడే విధంగా మీరు ఎక్కడికక్కడ ఇలా పెట్టండి. వాటికి ఆహారాన్ని, నీటిని అందించడం మన బాధ్యత. Thank you.